హాయ్ అండి, welcome to Durgas fashion and cooking. ఈరోజు మన వీడియోలో అయితే చేపల పులుసు అయితే చేస్తున్నానండి. ఈ చేపల పులుసు అనేది చాలా రకాలుగా అయితే చేసుకుంటారు. సో ఇప్పుడు నేనైతే మన గోదావరిలో చేసే చేపల పులుసు అయితే చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్ చూస్తే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు చేపల పులుసుకి అయితే ఇలా ఫ్రెష్ చేపనైతే తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ చేపల పులుసు అనేది నేను బెండకాయ వేసి చేస్తున్నాను కాబట్టి బెండకాయలను అయితే తీసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని నాట్లు పెట్టి అయితే తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మసాలా కోసం అయితే జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అయితే తీసుకున్నాను. ఈ మసాలా దినుసులను అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఉల్లిపాయలను అయితే ఇలా మిక్సీ చేసి పెట్టుకోవాలి. అలాగే మసాలా సరుకులు అయితే చూపించాను కదండి, అవి కూడా ఇలా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని అయితే ఆన్ చేసుకుని ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా Onion paste, అదైతే వేసుకోవాలి. Onion paste వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయ్యేటప్పుడు దీనిలో చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు అయితే వేసుకుని దీన్ని అయితే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ Onion paste ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు దీనిలో నాట్లు పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, అవైతే వేసుకుని వీటిని కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యాయి కదండి. దీనిలో అయితే ఒక 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. సో ఇప్పుడైతే చూస్తున్నారు ఆయిల్ అనేది సపరేట్ అయింది. సో ఈ విధంగా మొత్తం ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దీనిలో ముందుగా మసాలాను అయితే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే తర్వాత కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ముందు కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 టేబుల్ స్పూన్ అయితే ఇప్పుడు వేసాను. అలాగే లాస్ట్ ఉడికేటప్పుడు కూడా మిగిలిన మసాలా అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకుని దీన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారుగా మొత్తం మసాలాలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇలా వరుసగా అయితే వేసుకోవాలి. చూస్తున్నారుగా వీడియోలో చూసినట్లుగా ఈ విధంగా చేప ముక్కలను అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మొత్తం చేప ముక్కలన్నిటినీ వీడియోలో చూపించినట్లుగా అయితే వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారుగా వీటిని అయితే ఈ విధంగా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వీటిని అయితే ఇలాగా గరిటెతో టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకునేటప్పుడు నెమ్మదిగా అయితే టర్న్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఈ విధంగా మొత్తం టర్న్ చేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. సో 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. సో చేపల పులుసు కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి. సో మీ స్పైసెస్కి సరిపడా అయితే కారంని యాడ్ చేసుకోండి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకుని చేపల పులుసు అనేది ఇలా గరిటెతో కాకుండా ఇలాగైతే తిప్పుకోవాలండి. ఇప్పుడు చింతపండునైతే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
సో ఇప్పుడు 2 నిమిషాలు అయితే ఉడికించుకున్నాం కదా, వాటర్ పోసిన తర్వాత ఈ విధంగా ఉడుకుతుందండి. ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు అనేది, అది ఇలా పులుసులా తీసుకుని దీన్ని అయితే వేసుకోవాలి. ముందుగా వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా, అది మరిగేటప్పుడు అయితే ఈ పులుసుని అయితే పోసుకోవాలండి. ముందుగా అయితే పులుసు అనేది పోయకూడదు, సో చూసుకుని వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఇలా మళ్ళీ క్లాత్ సహాయంతో ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతుంది కదండి చేపల పులుసు అనేది. ఇప్పుడు దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, అవైతే వేసుకున్నాం. బెండకాయలు అనేవి లేత బెండకాయలు అయితే చేపల పులుసులో చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా వేసుకుని మళ్ళీ ఒక 3 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. సో ఈ విధంగా చేపల పులుసు అనేది ఉడుకుతుంది కదండి. ఇప్పుడు లాస్ట్ మిగిలిన మసాలానైతే వేసేసుకుందాం. ఇలా మసాలాను అయితే వేసుకొని దీన్ని అయితే ఒకసారి క్లాత్ అయితే కదుపుకుందాం. ఫైనల్గా మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా మిగిలిన కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందాం. సో చూస్తున్నారుగా మన చేపల పులుసు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మీరు ట్రై చేయండి. టేస్ట్ అనేది నాకైతే కామెంట్ చేయండి. సో మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you, bye bye. Next వీడియోలో అయితే కలుద్దాం.